ఆర్డర్లు ఉండవు, ఏ ఆర్డర్లు ఉండవు. లేకి కానీ సివిల్ కేసు పెండింగ్ అనేది భూమి జరుగుతున్నది ఇక్కడ. Yes, మేము లీగల్ గా వెళ్ళాము. ఇరు- గత ఇరవై సంవత్సరాల నుంచి లీగల్ ఫైట్ చేస్తున్నాము. అతని మొట్ట- ఏదైతే మేము పొలాలు జరుగుతూనే ఉన్నాయి. ఈ క్రమంలో రెండు వేల ఐదులో రెండు ఫస్ట్ డాక్యుమెంట్ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కొన్నాము. ఈ సెవెన్ థర్టీ నైన్ నుంచి సెవెన్ ఫార్టీ ఉన్నాము. తర్వాత హౌస్ కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. ఈ క్రమంలో హౌస్ కన్స్ట్రక్షన్ ఆపడానికి కారణం ఏది అని అంటే సివిల్ కేసు. సివిల్ కేసు ఏంటంటే ఒక సివిల్ కేసు చెప్పదు. దిస్ ఇది షార్ట్ లో. అలాగే వారి ఆవేదన కూడా వెంటనే మేము మేము
అది మీరు ఒకసారి అవన్నీ పట్టుకొని నిలబెట్టుకోవాలని కూడా పట్టుకోండి.
ఇక రామరెడ్డి సార్ మాట్లాడుతున్నారు.
ఒకసారి మాట్లాడుతున్నారు.
హలో, ఈ నాటకాలు ఆడుతున్నాడు. అన్ని నాటకాలు ఆడి ఎట్లా మా అత్తగారి plot seven thirty nine to seven forty nine మీరు చూడండి, ఇంక్లూడ్ అయి ఉన్నది. ఏదైనా తిమ్మిని బమ్మి చేసి, బమ్మిని తిమ్మి చేసి ల్యాండ్స్ ఆక్రమించి రియల్ ఎస్టేట్ చేయడం ఆయన నైజము. మేము అడ్వకేట్లను పెడితే అడ్వకేట్లను కేసు, మేము వెళ్ళి ఎన్ని కంప్లైంట్ ఇచ్చినా కూడా ఒక్క కేసు కూడా బుక్ కాదు. ఇప్పుడు అసలు లీగల్ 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 ఉన్నది మేము, ఇల్లీగల్ గా వచ్చేది వెంకటేష్.
అది Ekashila Nagar Plot Owners Welfare Association. I'm representing on behalf of association. My name is Zubair Akram. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఐదులో లేఅవుట్ అయింది. Survey number seven thirty nine నుండి సెవెన్ ఫార్టీ నైన్ వరకు. అందులో రెండు వేల ఎనభై ఆరు ప్లాట్లు చేయడం జరిగింది. దాని ఓనర్స్ వచ్చేసి చెరుకు చెరుకు అండ్ మునుకుంట్ల ఫ్యామిలీస్. మొత్తం నూట నలభై తొమ్మిది ఎకరాలు, survey number seven thirty nine నుండి సెవెన్ ఫార్టీ నైన్ వరకు. అప్పుడు గ్రామ పంచాయతీ లేఅవుట్ పర్మిషన్ తీసుకొని లేఅవుట్ లేఅవుట్ చేయడం జరిగింది. అందులో ముప్పై మూడు డిపార్ట్మెంట్లకు, వివిధ రకాల డిపార్ట్మెంట్లకు సంబంధించిన వారు ప్లాట్లు లోన్ రూపకంగా స్వ- తన సొంత డబ్బు వాళ్ళ వారి సొంత డబ్బులతో కొనడం జరిగింది. జరిగిన తర్వాత వాళ్ళు ప్రశాంతంగా వాళ్ళు వాళ్ళు కొని కొన్ని ఇండ్లు కట్టుకున్నారు. అప్పుడు డెవలప్ కాని కా- కారణంగా కొంత అలాగే ఉంచడం జరిగింది. వాళ్ళు ప్లాట్లు డెవలప్ చేసుకోలేదు. ఇది అదను చూసి రెండు వేల ఐదులో రెండు వేల ఐదులో ఈ హర్ష కన్స్ట్రక్షన్ సంబంధించిన ఏ వెంకటేష్ అండ్ టూ అదర్స్ కలిసి దాన్ని అగ్రికల్చర్ ల్యాండ్గా వాళ్ళు మళ్ళీ మా మాకు అమ్మిన ఓనర్స్తో వాళ్ళు ఒక డాక్యుమెంట్స్ క్రియేట్ చేసడం జరిగింది. ఆ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి ఇమీడియట్లీ వాళ్ళు దాని మీద నలభై కోట్ల లోన్ డిహెచ్ఎఫ్ఎల్తో తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత వాళ్ళు లోన్ కట్టలేని కారణంగా వాళ్ళు ఆ వెంచర్కు వచ్చి అప్పుడు దీన్ని మాకు ఇక్కడ నుంచి లోన్ వచ్చినప్పుడు తెలిస్తే మేము వెళ్ళి అతన్ని మొటేషన్ చేసుకున్నాడు. అగ్రికల్చర్ ల్యాండ్ కొనుక్కొని మొటేషన్ చేసుకున్న తర్వాత ఆ మొటేషన్ క్యాన్సల్ మొటేషన్ ఏదైతే ఆర్డర్స్ ఉన్నాయో ఆర్డీఓ రంగారెడ్డి టూ థౌజండ్ టెన్లోనే క్యాన్సిల్ చేసేసారు. అది అగ్రికల్చర్ ల్యాండ్ కాదు, అది మొత్తం ప్లాటెడ్ ఏరియా అని చెప్పి డిక్లేర్ చేసి క్యాన్సిల్ చేయడం జరిగింది. తర్వాత రెండు వేల ఐదులో అగ్రికల్చర్ ల్యాండ్ కొనుక్కొని తర్వాత రెండు వేల ఆరులో ఇతని ప్రోద్బలంతో డిపిఓతో లేఅవుట్ను క్యాన్సిల్ చేయడం జరిగింది. అది మా లేఅవుట్ను క్యాన్సిల్ చేయడం జరిగింది. ముందు అగ్రికల్చర్ ల్యాండ్ కొనుక్కొని లేఅవుట్ ఎగ్జిస్టింగ్లో ఉన్నప్పుడు దాన్ని అగ్రికల్చర్ ల్యాండ్గా seven thirty nine to forty two survey నెంబర్ల వరకు కొనుక్కొని దాన్ని లేఅవుట్ క్యాన్సిల్ చేపించడం జరిగింది. తర్వాత లేఅవుట్ క్యాన్సిల్ అయిన ఆర్డర్స్ మేము ఛాలెంజ్ చేసినాము. ఛాలెంజ్ చేసిన తర్వాత టూ థౌజండ్ టెన్లో double eight five nine of two thousand eight ఎయిట్లో ఛాలెంజ్ చేస్తే దాని టూ థౌజండ్ టెన్లో మాకు ఆర్డర్ అయింది. అది హైకోర్టు వారు లేఅవుట్ను ఎగ్జిస్టింగ్లో ఇచ్చారు. తర్వాత మేము కంటిన్యూగా ఎల్ఆర్ఎస్ కట్టుకుంటూనే ఉన్నాము. ఎల్ఆర్ఎస్ తీసుకున్నారు ఎల్ఆర్ఎస్ తీసుకున్నారు ఎల్ఆర్ఎస్ ప్రకారం మాకు హౌస్ కన్స్ట్రక్షన్ పర్మిషన్స్ ఇస్తున్నారు, మేము కట్టుకుంటున్నాం. కానీ మళ్ళీ రెండు వేల ఒకటి రెండు వేల రెండు ప్రాంతంలో మళ్ళీ ఏదైతే ఇతనికి నలభై ఏడు ఎకరాలు సెటిసైడ్ అయిపోయిన తర్వాతను అగ్రికల్చర్ ల్యాండ్ కాదు ఇది ప్లాటెడ్ ఏరియా అని చెప్పిన తర్వాత కూడా మళ్ళీ తొమ్మిది ఎకరాలను ఈ ధరణి వచ్చిన తర్వాత మేనేజ్ చేసుకొని తొమ్మిది ఎకరాలు మళ్ళీ పాస్బుక్లు తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత ఆ తొమ్మిది ఎకరాలు మళ్ళీ పాస్బుక్లు తీసుకున్నాడని తెలిస్తే మాకు తహసీల్దార్ మేము సర్వే కోసం వస్తామని చెప్పి వస్తే మేము దాన్ని రెసిస్ట్ చేసాం. సర్వేను కుదరదు ఇక్కడ మాది ప్లాటెడ్ ఏరియా అంటే వాళ్ళు రిజెక్ట్ చేసిండ్రు. ఆ తొమ్మిది ఎకరాల ల్యాండ్ మొటేషన్ ల్యాండ్ మళ్ళీ మేము హైకోర్టులో వేసి దాని మీద స్టే ఉంది. ఈ క్రమంలో వన్ హ్యాండ్ ఒకవైపు ఆయన రెండు వేల ఐదులో అగ్రికల్చర్ ల్యాండ్ కొనుక్కున్నాడు. తర్వాత రెండు వేల ఐదు ఆరు నుండి ఇప్పటి వరకు ప్లాట్లు ఒక రెండు వందల ఆరు ప్లాట్లు కొనుక్కున్నాడు. ఆ రెండు వందల ఆరు ప్లాట్లలో survey number seven thirty nine నుంచి ఫార్టీ నైన్ వరకు మెన్షన్ చేసి ఉన్నది. ఇప్పుడు మీడియా మిత్రులకు నేను ఇప్పుడు మొత్తం డాక్యుమెంట్స్ మీకు ఇస్తా. ఇప్పుడు అతను ఆ ప్లాట్లు కొని రెండు వేల ఇరవైలో కూడా తను మా ప్లాట్లను కొనుక్కొని మళ్ళీ వేరే వాళ్ళకు బిజినెస్ చేసుకుంటున్నాడు. అక్కడ ఒకవైపు అగ్రికల్చర్ ల్యాండ్ కొని తర్వాత అక్కడ డిస్ప్యూట్ క్రియేట్ చేసి మా ప్లాట్ల వాళ్ళని భయభ్రాంతులను చేసుకుంటూ రౌడీలను పెట్టి మళ్ళీ ప్లాట్ల తను కొనుక్కొని తను మళ్ళీ వేరే వాళ్ళకి అమ్ముకుంటా వ్యాపారం చేసుకుంటున్నాడు. ఇవి కంపల్సరీ ఇది తప్పకుండా మీరు మీరు ఈ మీది గ్రహించాలి, డాక్యుమెంట్స్ మేము ఇస్తాము. ఒకవేళ అతను అగ్రికల్చర్ ల్యాండ్ కొన్న తర్వాత మళ్ళీ దాన్ని ప్లాటెడ్ ఏరియా కొనాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే నువ్వే ఒప్పుకుంటున్నావు అది ప్లాటెడ్ ఏరియా అని చెప్పి. మా పక్క ప్లాట్లే కొన్నాడు అతను. నా ప్లాట్ వచ్చేసి fourteen hundred and seventy four, అతని ప్లాట్ వచ్చేసి fourteen hundred and seventy eight sir. మా పక్కకే ప్లాట్ అతనిది ఉంటుంది. అయితే నీ నీ ప్లాట్ ఉన్నది అగ్రికల్చర్ ల్యాండ్ అంటాడు, అతను కొనుక్కున్నాడు. మళ్ళీ అతను రెండు వేల పదిలో ఒక ప్లాట్ కొనుక్కొని రెండు వేల పద్నాలుగులో మళ్ళీ అమ్మిండు. ఒక అతను ఇప్పుడు కన్ కన్స్ట్రక్షన్ కూడా చేస్తున్నాడు అందులో.
లేఅవుట్ లేదు, లేఅవుట్ క్యాన్సిల్ అయిందని అంటాడు, లేఅవుట్ లేనే లేదు, మొత్తం అగ్రికల్చర్ ల్యాండ్ అని అంటాడు, తను కొంటాడు. మళ్ళీ ఇలా వ్యాపారం చేసుకుంటూ రౌడీలను ఒక సామ్రాజ్యాన్ని నిర్మిస్తున్నాడు. ఇతను ఇక్కడ సామ్రాజ్యాన్ని నిర్ ఇతను ఇక్కడ ఒక ఏకశిలా నగర్లో ఈ ఏరియాలో మొత్తం ఒక సామ్రాజ్యాన్ని నిర్మించండి అని ఒక గవర్నమెంట్ అధికారి ధృవీకరించింది. ప్రశ్నించదలుచుకున్నాను మనకు సంబంధిత కలెక్టర్లను కానీ సంబంధిత పోలీస్ అధికారులు కానీ ఇంకా మేము అసోసియేషన్ వెల్ఫేర్ అసోసియేషన్ ద్వారా ప్రశ్నించదలుచుకున్నాము. అతను ఒక సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నాడని ఒక గవర్నమెంట్ అధికారి నిర్ధారించినప్పుడు అతని మీద మీ చర్యలు ఏమిటి? ఇలా ఈ మా ఒక్క వెంచర్ అని కాదు, ఇది ఇది ఇలాగే ఈ ఏరియాలో చాలా వెంచర్లు ఇలాగే చేసుకుంటూ ముందు ప్లాట్లను ఏం చేస్తాడు, అందులో నా రెవెన్యూ రికార్డులో ఉన్న ఏదైనా లొసుగులను కనిపెట్టి అగ్రికల్చర్ ల్యాండ్గా చేసుకోవడం, మళ్ళీ దాన్ని ఆక్రమించుకోవడానికి పోతే ప్లాట్ల వాళ్ళు భయపడితే మళ్ళీ ప్లాట్లు అతనికి అమ్మాలి. సంబంధిత అధికారులు ఎంక్వైరీ చేసి అతన్ని అక్కడ దాన్ని అతను ఏం పని చేస్తారు ఏదనేది మీ అధికారులకు చెప్తూనే ఉన్నాం. గత కొన్ని సంవత్సరాలుగా అతని ఆగడాలు చెప్తున్నాము. ఇప్పుడైతే ఒక గవర్నమెంట్ అధికారి, ఒక పంచాయత్ అధికారి ధృవీకరించింది అతను ఒక సామ్రాజ్యాన్ని ఇక్కడ నిర్మించుకున్నాడు. కంక్లూడింగ్ కంక్లూడింగ్ పాయింట్ ఒకటే, అతని మీద మాకు మా ప్లాట్ల పర్మిషన్లు, మా యొక్క ఎల్ఆర్ఎస్లు తీసుకొని మా ప్లాట్ల పర్మిషన్లు ఇచ్చి మా ఇంటి నిర్మాణం క్రమంలో ఎవరు గూండాలు కానీ ఏ అధికారులు కానీ మాకు అడ్డం రాకుండా చేయాలని సంబంధిత అధికారులకు మీ మీడియా మిత్రులు మీడియా మిత్రుల ద్వారా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది ఏకశిలా వెల్ఫేర్ అసోసియేషన్ ద్వారా.